హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఇగో పత్తి చేనుకి అయితే వచ్చినాం మేమైతే. ఇంకా పత్తి చేను అయితే గడ్డి ఆడాడుంది. ఇంకా చేను అయితే హైట్లో ఉందన్నమాట. పత్తి చేను అయితే పై మందు కొట్టాక ఇంకా మంచిగానే ఉంది. కడుగు మందు అయితే వేయాలి. వాన మబ్బు పట్టింది. వాన తగ్గిన తర్వాత 2 రోజుల నుంచి అయితే వాన ముసురు అయితే పట్టింది అనమాట మాకైతే. ఇంకా ముసురు పోయిన తర్వాత అడుగు మందు వేస్తే ఇంకా చేల పని అయితే కంప్లీట్ అయిపోద్ది. ఫస్ట్ సారి బోధ పత్తి వేసాం, ఎలా ఉంటుంది ఏంటో అనుకున్నాం, మంచిగానే ఉంది. చూసారు కదా, మా పత్తి చేను అయితే ఈ హైట్లో ఉంది. ఇంకా అక్కడక్కడ ఇంకా రోగం అయితే పడ్డది చెట్టుకి అయితే. ఏం రోగం అంటే ఇక ఆకులు అయితే పసుపు కలర్గా మారిపోతున్నాయి. దీనికి ఒక్కదానికి మందు అయితే కొట్టాలి. పురుగు దోమ అలాంటివి అయితే ఏమీ లేవు. చేను అయితే మంచిగానే ఉంది. ఇంకా ఆకులు అయితే ఇలా మారిపోతున్నాయి కదా, వీటికైతే ఇంకా మందు అయితే కొట్టాలి. ఇంకా అదొక్క రోగమే ఉంది. ఇంకా అడుగు మందు అయితే వేయాలి మూడోసారి. చేను అయితే అక్కడక్కడ నా హైట్ కూడా ఉంది. ఇక చూసారు కదా, చెట్టు నా హైట్ ఉందన్నమాట. మరి మీ పత్తి చేలు ఎలా ఉన్నాయి ఏంటనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మా పత్తి చేను అయితే ఇలా ఉంది ఫ్రెండ్స్. అందరూ ఏం చేస్తున్నారు? మేమైతే పత్తి చేనుకి వచ్చినాం. పత్తి చేను చూడటానికి అయితే చేలో పని అయితే ఏమీ లేదు. అక్కడక్కడ గడ్డి ఉంది, కాకపోతే ఇప్పుడు కాదు, వాన ముసురు పోవాలి. ఈ గడ్డి తీయాలన్నా కానీ చెట్లకైతే ఇక తీగలు బాకిని ఇవి కూడా తీసేయాలి. ఈ అడుగుని తెంపితే మొత్తం ఎండిపోద్ది. ఓకేనా మరి పత్తి చేను చూసి ఇంకా పోదామని అయితే వచ్చినాం. పత్తి చేను అయితే ఈ హైట్లో ఉంది ఫ్రెండ్స్ మా పత్తి చేను అయితే. మీరందరూ ఏం చేస్తున్నారు? పత్తి చేలు ఎలా ఉన్నాయి ఏంటో చెప్పండి. ఎక్కడి నుంచి చూస్తున్నారో నా వీడియో ఒకసారి కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. నా వీడియో ఎక్కడి వరకు వచ్చిందో నాకు కూడా తెలిసింది కదా. చూస్తున్నారు కానీ ఎక్కడి నుంచి చూస్తున్నారో చెప్పట్లేదు అనమాట. నా వీడియో ఎక్కడి వరకు వచ్చిందో నాకు కూడా తెలియాలంటే ఖచ్చితంగా చెప్పాలి. కామెంట్స్కి రిప్లై ఇవ్వట్లేదని మళ్ళీ కామెంట్ చేస్తున్నారు. నాకు టైం ఉంటే ఖచ్చితంగా ఇస్తాను, టైం లేక ఇవ్వట్లేదు. మీ కామెంట్స్కి రిప్లై అయిపోతే ఎలా చెప్పండి. మీరందరూ నాకు సపోర్ట్ చేస్తున్నారు, మీ కామెంట్స్ కూడా రిప్లై ఇస్తాను. కాకపోతే టైం లేదు, ఖచ్చితంగా ఇస్తాను. వీడియోలు ఆగిపోయినాయి ఏంటక్క అని అట్ట కూడా కామెంట్ చేస్తున్నారు కదా. వీడియోలు ఆగవు, ఇంకా డైలీ వస్తాయి చూడండి. కొన్ని ఇంకా ఇంట్లో ప్రాబ్లం వల్ల వీడియోలు అయితే ఆగినాయి. సెల్ ఒకటి ఖరాబ్ అయింది, అందుకనే వీడియోలు అయితే పెట్టలేకపోయినాను ఇన్ని రోజులు. ఇంక ఇన్ని రోజుల నుంచి ఈ వీడియోలు పెట్టినందుకు ఇంకా మీరు కామెంట్ చేశారు కదా, వీడియోలు ఎందుకు ఆగినాయి ఏంటనేది. సెల్ ప్రాబ్లం అయితే వచ్చింది ఇంట్లో, అందుకనే సెల్ బాగా చేయించేసరికి టైం పట్టింది ఫ్రెండ్స్, అందుకే వీడియోలు అయితే రాలేదు. ఇప్పటి నుంచి డైలీ వస్తే చూడండి, ఓకేనా మరి? బాయ్.